హలో అండి, welcome to Saritha world. చెప్పులు ఎక్కడ పడితే అక్కడ వేస్తూ ఉంటాము. కొంతమందికి స్టాండ్స్ ఉంటే కొంతమందికి ఉండవు, కొంతమందికి సరిపోవు. అలాంటప్పుడు ఇలా చెప్పుల స్టాండ్ని మీరే మీ చేతులతో పడేసే బియ్యంబస్తాలతో, అదేనండి రైస్ బ్యాగ్స్తో మీరే చేసుకోవచ్చు. చాలా ఈజీగా వన్ అవర్లో అయిపోతుంది. చూడండి ఎంత బాగుందో, చూడడానికి నీట్గా ఉంటాయి, డస్ట్ పట్టకుండా ఉంటాయి అండ్ మనమే చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఖచ్చితంగా ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ ఇలాంటి రైస్ బ్యాగ్స్ ట్వంటీ ఫైవ్ కేజెస్వి నేను నాలుగు తీసుకున్నాను. ఫస్ట్ మూడింటిని తీసుకు నాలుగిటిని కూడా మూడు సైడ్లు కూడా నీట్గా ఈ ఎడ్జ్ మొత్తం కట్ చేసుకోవాలి. అంటే రెండు ముక్కలు అయ్యేలాగున ఇలా చూపించే విధంగా రెండు సైడ్లు కట్ చేసుకోవాలి. నాలుగు బస్తాలు కూడా ఇలా కట్ చేసిన తర్వాత చూడండి ఇలా ఉంటాయి. ఒక బస్తా అంటే రెండు ముక్కలు పక్కన పెట్టుకోవాలి. ఆరు ముక్కలు అంటే మూడు బస్తాలవి మనం ఒక దగ్గర పెట్టుకోవాలి. చూడండి నేను అన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. మూడు బస్తాల ముక్కలు ఇవి, అంటే ఆరు ముక్కలు మొత్తం. రెండు ముక్కల్ని పక్కన పెట్టుకోవాలి. ఈ ఆరు ముక్కల్ని కూడా చూపించే విధంగా ఇప్పుడు మనం కుట్టుకోవాలి మిషన్ పైన. ఇది ఉంది కదా మనకి పైన ప్రింట్ వస్తుంది కదా, ప్రింట్ని లోపలికి వెళ్ళేలాగున ఇలా బారుగా కుట్టిన తర్వాత ఖర్చు మీద మళ్ళీ ఒక కుట్టు వేసుకోవాలి. దాన్ని ఫోల్డ్ చేసిన తర్వాత మళ్ళీ దానిపైన ఒక కుట్టు వేసుకోవాలి. నెక్స్ట్ దీనికి ఇంకొకటి జాయింట్ చేసుకుని ఇలా ఆరు ముక్కలు కూడా పొడవుగా వచ్చేలాగున కుట్టుకోవాలి. కుట్టిన తర్వాత ఖచ్చితంగా ఇలా పై కుట్టు వేసుకోండి. పై కుట్టు వేసుకుంటే మనకి లేకకుండా నీట్గా ఉంటుంది. ఇలా అన్నిటిని కూడా కుట్టిన తర్వాత చూడండి బారుగా ఇలా వస్తుంది కదా. దీన్ని తొమ్మిది ఇంచుల చొప్పున మనం ఇలా ఫోల్డ్ చేసుకోవాలి చూపించే విధంగా. మనకి చెప్పులు నార్మల్గా అయితే ఏడు నుంచి ఎనిమిది తొమ్మిది ఇంచుల వరకు ఉంటాయి కాబట్టి మనకి తొమ్మిది ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. మనకి లోపలికల్లా వెళ్ళవు, పెట్టిన తర్వాత ప్లేస్ ఉంటుంది కాబట్టి తొమ్మిది ఇంచులు ఇలా కొలుచుకోవచ్చు టేప్తో, లేదంటే మీరు ఐడియా బేస్గా అయినా పెట్టుకోవచ్చు. చూపించే విధంగా ఇలా స్టెప్స్ లాగా ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని కుట్టేసుకోవాలి. ఒక సైడ్ కాదు రెండు సైడ్లు కూడా ఇలా స్టెప్స్ ఎంతవరకు వస్తాయో అన్ని పెట్టుకోవాలి. మనకి సెవెన్ లైన్స్ అనేవి వస్తాయి. ఇప్పుడు త్రీ బ్యాగ్స్కి కలిపి ఈ మూడు బస్తాలకి ఏడు లైన్స్ వస్తాయి. ఇలా మనం ఫోల్డ్ చేసుకుంటే రెండు సైడ్లు కూడా ఇలా కుట్టు వేసుకోవాలి. చూడండి రెండు సైడ్లు ఇలా కుట్టు వేసిన తర్వాత ఏడు వచ్చాయి మనకి కరెక్ట్గా. ఇలా వచ్చిన వీటిని ఎక్స్ట్రా మనకి పైన సైడ్స్ ఎక్స్ట్రా ఖర్చు ఉంటుంది కదా, ఇది మొత్తం కట్ చేసుకోవాలి. ఇది కట్ చేసుకుంటే మనకి నీట్గా మనం తర్వాత చేసుకోవడానికి బాగుంటుంది. ఎక్స్ట్రా ఉన్నదంతా ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఇలా మధ్యలో ఉంది కదా, మధ్యలో కరెక్ట్గా అట్లించి ఇటు నుంచి కొలుచుకుని మధ్యలో ఒక కుట్టు వేసుకోండి బారుగా. మధ్యలో బారుగా కుట్టు వేసుకున్న తర్వాత ఈ సైడ్స్ ఉన్న ఎక్స్ట్రా మొత్తం కట్ చేసుకోవాలి.
అంతా ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఒక బస్తా పక్కన పెట్టాం కదా రెండు ముక్కలు, ఆ రెండు ముక్కల్ని కూడా ఒక సైడ్ జాయింట్ చేసుకోవాలి పొడవుగా. ఇలా ఒక సైడ్ జాయింట్ చేసుకొని ఖర్చు మీద కూడా కుట్టు వేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనకి పాతవి టీ షర్ట్లు కానీ ఇలా లెగ్గిన్స్ కానీ ఉంటాయి కదా, అవి చినిగిపోయినాయి కూడా, వాటిని ఇలా పొడవుగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా పొడవుగా ముక్కలు కట్ చేసుకున్న తర్వాత మనం తీసుకున్న ఈ బస్తాకి చూపించే విధంగా ఫస్ట్ ఒక కుట్టు వేసి మడత పెట్టి దాన్ని ఇంకో వైపుకి ఇలా కుట్టు వేసుకుని అంతా కూడా పొడవుగా మూడు సైడ్లు కూడా కుట్టు వేసుకోవాలి. ఈ పైన ఉన్న పార్ట్లో అసలు వేసుకోవద్దు, ఇక్కడ చూపించే విధంగా ఈ పైన పార్ట్ వేసుకోవద్దు. మూడు సైడ్లు కూడా ఇలా గోటులాగా వేసుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత పైన ఉన్న ఈ పార్ట్ పైన ఇలా ఉల్టా తిప్పి దీనిపైన మనం ఆల్రెడీ కట్ చేసి కుట్టుకున్న బస్తా తీసుకుని ఆ బస్తాని ఇలా కొంచెం అటు సైడ్ ఇటు సైడ్ కొంచెం ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకుని కుట్టు వేసి దీన్ని ఇలా ఉల్టా తిప్పుకోవాలి. కుట్టు వేసిన తర్వాత చూడండి, ఇలా కుట్టు వేసిన తర్వాత ఇలా ఉల్టా తిప్పి దీన్ని రెండించులు ఉండేలాగున చూసుకుని ఇలా కుట్టు వేసుకోవాలి. దీనిపైన రెండించులు ఉంటే కరెక్ట్ సరిపోతుంది మనకి. ఇది ఇలా రెండించులకి కుట్టు వేసుకున్న తర్వాత అటు కొంచెం ఇటు కొంచెం ఎక్స్ట్రా వస్తుంది మనకి బస్తా అనేది. మనకి డస్ట్ అది పడకుండా ఉండడం కోసం పైన ఇది వస్తుంది. ఇది బారుగా ఎంత వచ్చిందో చూసుకుని కింద వరకు కొలుచుకుని కింద ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచి ఎక్స్ట్రా ఉన్నదాన్ని ఇలా కొంచెం మందం వచ్చేలాగున రెండు లేదా మూడు మడతలు వేసి ఇలా కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత చూడండి మనకి ఇది అనేది రెడీ అయిపోయింది. చక్కగా మనం పైన ఇది వేసుకోవడం వలన మనకి చెప్పులకి డస్ట్ పడకుండా నీట్గా ఉంటుంది. తర్వాత ఇలా బొందులాగా ఒకటి కుట్టుకోవాలి, లేదంటే ఒక తాడు ఏదైనా తీసుకుని దాన్నైనా సరే నాలుగు ఇంచులు లేదా ఐదు ఇంచులు ఉండేలాగున ఇలా మూడు ముక్కలు కట్ చేసుకుని మూడు పార్ట్స్లో అంటే ఈ చివర ఆ చివర మధ్యలో మూడు ప్లేస్లో వచ్చేలాగున ఇలా కుట్టుకోవాలి. కొంచెం కుట్లు గట్టిగా వేసుకోండి, చెప్పుల వెయిట్ అనేది ఎక్కువ ఉండి మనకి బ్యాలెన్స్ ఆపదు కాబట్టి కొంచెం కుట్లు ఎక్కువ వేసుకొని ఇలా మూడు ప్లేసుల్లో కుట్టిన తర్వాత చూడండి మనకి చెప్పులు పెట్టుకోవడానికి ఇది స్టాండ్ అనేది రెడీ అయిపోయింది. మనం చక్కగా చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. దీన్ని చక్కగా గోడకి మేకులు కొట్టుకుని తగిలించుకుని మనకి చెప్పులు మంచిగా పెట్టుకోవచ్చు. దీంట్లో మనకి పద్నాలుగు జతల చెప్పులు అనేవి పడతాయి. మనకు కొంచెం ఎక్కువ చెప్పులు పెట్టుకోవడానికి కావాలంటే ఇంకొక మూడు బస్తాలు ఇటు సైడ్కి యాడ్ చేసి పెట్టుకోవచ్చు. ఇలా అయినా చేసుకోవచ్చు, ఇంకా ఎక్కువ కావాలన్నా చేసుకోవచ్చు. చక్కగా నీట్గా మన చేతులతో మనమే స్వయంగా ఇంట్లో చేసుకోవచ్చు, పడేసే బ్యాగ్స్తో. అది కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.